లార్డ్. ఆది కాండము పదిహేనో అధ్యాయము మొదటి వచనాన్ని చూసుకుందాం. ఇది జరిగిన తరువాత యెహోవా వాక్యం అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చూడండి, దేవుడు అబ్రహాముతో మాట్లాడుతా ఉన్నాడు. కొన్ని సంగతులు జరిగిన తర్వాత మాట్లాడుతా ఉన్నాడు. ఏ సంగతులు జరిగినాయి? లోతును మరి శత్రు సైన్యాలు పట్టుకున్నాయి. ఆ రాజులను అబ్రహాము జయించినాడు. అబ్రహాము వారిని ఓడించినాడు. తర్వాత విజయంతో తిరిగి వస్తున్న అబ్రహామును మెల్కెజెత్ యాజకుడు ఆశీర్వదించినాడు. షాలేము రాజు మెల్కెజెతు అతన్ని దీవించినాడు. ఆ దీవెనను పొందుకొని తన యొక్క దశంభాగమును చెల్లించి దేవునికి ప్రార్థన చేసుకొని మనసులో ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. నా శత్రువులు నేను జయించినాను, మరి ఆ శత్రువులు తిరిగి మళ్ళీ నా మీద వస్తారేమో, నా మీద పడతారేమో అన్న ఆలోచనలో అతను ఉండ ఉండవచ్చు కదండి. అలాంటి సందర్భంలో దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. దర్శనమందు అబ్రహాంతో అంటున్నాడు, భయపడకుము. ఆమేన్, హల్లెలూయా. నేటి దినాల్లో చాలా ఆపదలకు, చాలా ఇబ్బందులకు కారణము భయమేనండి. నాకు ఇలా అయిపోతుందేమో, ఇలా జరుగుతుందేమో, ఈ ఆపద వస్తుందేమో, నేను ఇలా శ్రమల పాలైపోతానేమో, ఈ రోగం వచ్చేస్తుందేమో, ఆ శత్రువులు నా మీద పడతారేమో, ఎవరన్నా నాకు హాని చేస్తారేమో, ఈ భయం వల్లనే చాలా మంది అనారోగ్యం పాలవుతున్నారు. భయం వల్లనే తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. భయం వల్లనే ఓడిపోతా ఉన్నారు. భయము సాతాను దగ్గర నుంచి వస్తుంది. బైబిల్లో మూడు వందల అరవై ఆరు సార్లు భయపడకుడి, భయపడకుడి అని ప్రభు చెప్పినాడు. ఆమెన్. అంటే మూడు వందల అరవై ఐదు రోజులకు ఒక దినం ఎక్స్ట్రానే ప్రభు చెప్తా ఉన్నాడు, భయపడకు, నీవు భయపడని అవసరం లేదు, ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ఎలాంటి పరిస్థితి అయినా సరే, ఎలాంటి శత్రువు అయినా సరే, చాతబడి క్రియలైనా సరే, నీవు వాటికి భయపడకు, ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. మరి ఏమంటాడండి, నేను నీకు కేడము, I'm your shield, నేను నిన్ను కాపాడే కేడంగా ఉన్నాను. వారు వేసే అగ్ని బాణాలు నీకు తగలవు, నీ బహుమానము అత్యధికం అవుతుందని కూడా దేవుడు చెప్పినాడు. హల్లెలూయా. ఎందుకు నీ బహుమానం అత్యధికం అవుతుంది? ఎందుకంటే నీవు షాలేము రాజుకి నీ దశం భాగం ఇచ్చినావు, నీ అర్పణలను దేవుని సంఘంలో ఇచ్చినావు, దైవజనుణ్ణి నీవు గౌరవించినావు, కాబట్టి నీ బహుమానము అత్యధికమవుతుంది. ఆమేన్, హల్లెలూయా. సో మొట్టమొదటిగా భయపడకు, ధైర్యంగా ఉండు. దేవుడు నీకు సహాయం చేస్తాడు, కాపాడుతాడు. ప్రతి విధమైన శ్రమలో నుంచి దేవుడు నిన్ను కాపాడుతాడు. ధైర్యంగా ఉండు. మరియు నీవు ఈ విత్తిన విత్తనాలకు దేవుని సహా సేవకు సహకారంగా నీ విత్తిన కానుకలకు నూరంతల ఫలం కూడా దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయ్యా, ఎవరైతే వాక్యం వింటున్నారో వారిలో ఉన్న భయాన్ని తీసేయండి.
ధైర్యముతో నింపండి, విశ్వాసం అనుగ్రహించండి, బహుగా దీవించండి. అనేకులకు ఆశీర్వాదకరంగా వారు ఉండునట్లు సహాయం చేయండి. వారి కష్టాలు శ్రమలన్నిటిలో నుంచి తొలగించి నూరంతల ఫలం వారికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల పరిచర్యకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీరు సహకారం అందించవచ్చు. God bless you.